స్కందపురాణంలో మహేశ్వరఖండం మొదట చెప్పిందంటే తెలుసా, సమ్మార్జనం చ కుర్వంతి నరాయే చ శివాలయే. శివాలయానికి వెళ్ళి సమ్మార్జనం చెయ్యండి. మార్జనము అంటే తుడుచుట, సమ్మార్జనం అంటే శ్రద్ధతో తుడవడం. అంటే గుడి బడి వాళ్ళు చేస్తున్న పని అది. ఆ గుడి బడి అనే కార్యక్రమం అందుకనే ప్రత్యేకంగా పెట్టించాను. సుస్పష్టంగా రామసుడు ఏమన్నాడు, ఆలయానికి వెళ్ళండి, అందులో ఏదో ఒక సమయంలో శివాలయానికి వెళ్ళండి, శ్రద్ధగా తుడవండి. అలా తుడిచినటువంటి వాళ్ళు ఉన్నారే, శివపురం ప్రాప్య తేవై శివపురం ప్రాప్య జగద్వంద్యాహ భవంతి చ. కైలాసానికి పెడతారు, భూలోకంలో ఉన్నప్పుడు జగత్తులో అందరి చేత కీర్తింపబడతారు, జగద్వంద్యులవుతారు, అందరి యొక్క నమస్కారాలు అందుకుంటారు, మిమ్మల్ని భక్తులు తలుచుకుంటారు. ఇహం పరం రెండూ ఇస్తుంది. శివాలయమును విడిచిపెట్టకుండా నెల్లాళ్ల పాటు తుడిచినటువంటి వాడు మహా ఐశ్వర్య సంపన్నుడవుతాడు. తిరుగులేని ఆయువు లభిస్తుంది, సంపద లభిస్తుంది, కీర్తి లభిస్తుంది. కాబట్టి తప్పనిసరిగా తొడవాలి. శివాలయం తొడవడంతో మొదలుపెట్టారండి మహేశ్వరఖండం. ముందు ప్రక్షాళనతో మొదలుపెట్టాడు ఆయన. కానీ తుడిచేటప్పుడు ఏం చేయాలట, మార్జయంతి అనలేదు అక్కడ, సమార్జనం అన్నాడు ఆయన. సమ్ అనే ఉపసర్గ ద్వారా శ్రద్ధతో తుడవాలి. ఏదో ఫోటో కోసం తుడవడం కాకుండా అలా తుడుస్తూ పోతే ఫోటోలు వీడియోలు ఎలాగో తీస్తారు, అది అవసరం కూడా, దానివల్ల ఇంకో 10 మంది ఆ పనిలోకి వస్తారు. కానీ తుడిచినప్పుడు కేవలం ఫోటో కాదు, పూర్తిగా తుడవాలి, శ్రద్ధతో తుడవాలి. మీరు చూడండి, ఎక్కడైనా సరే తుడిచినటువంటి వాళ్ళంతా ఐశ్వర్యం పొందుతారు. ఎప్పటికి కూడా పురి జగన్నాథ స్వామి యొక్క రథయాత్రలో చీపురు కట్టపుచ్చుకుని తుడిచేవాళ్ళు ఆ జగన్నాథపురానికి సంబంధించిన రాజవంశస్థులే. అందుకే వాళ్ళకి మాత్రమే రాజుల్లో ఐశ్వర్యం నిలబడింది. చాలామంది మహారాజులు ఐశ్వర్యాలని కొట్టేశారు గవర్నమెంట్ వాళ్ళు, కానీ వాళ్ళ ఐశ్వర్యం మాత్రం తరగకుండా ఎప్పటికీ ఉండడానికి గల మూల కారణం ఆలయానికి తొడవడం, సేవ చేయటం, రథయాత్రలో చీపురు కట్టపుచ్చుకోవడం. చీపురు కట్టపుచ్చుకున్నారా ఇక వాళ్ళ ఇంట్లో ఎప్పుడు కూడా లక్ష్మీదేవి తరగకుండా ఉంటుంది. కాబట్టి ముందు సమ్మార్జనం చేయండి. ఇక్కడ తమాషా జరిగిందండి. ఈ మధ్య నాకు పండరీపురం పాండురంగస్వామి ఆలయం వాళ్ళ దగ్గర నుంచి ఒక మెసేజ్ వచ్చింది, ఒక చిన్న వీడియో, కృతజ్ఞతలతో కూడి ఆశీర్వచనంతో కూడిన వీడియో పెట్టారు మన వాళ్ళ కోసం. గుడిబడి అనే పేరుతో వీళ్ళందరూ పండరీపురం వెళ్ళారట. వెళ్ళి ఆ ఆలయం పైన గుడి మీద మొక్కలు మొలిచేసాయి, చాలా భయంకరమైన చెత్త పేరుకుపోయింది. ఆ క్లీనింగ్కి 5 లక్షల కాంట్రాక్ట్ అడిగారటండి. ఆ దేవాలయానికి అంత సొమ్ము లేదట, 5 లక్షలు ఇచ్చే అవకాశం లేదు, లేకపోతే ఎండోన్మెంట్స్తో సమస్య ఉంటుంది కదా. 5 లక్షల రూపాయలు ఇస్తే కానీ క్లీనింగ్ అవ్వడం లేదు ఎలాగా అనుకుంటున్న సమయంలో మన గుడి బడి సభ్యులు వెళ్ళారు. ఒకే ఒక్క రోజులో 5 లక్షల రూపాయలు ఇస్తే కానీ శుభ్రపరచనటువంటి ఆలయాన్ని అద్భుతంగా క్లీన్ చేసి పారేశారు, బాగా శుభ్రం చేశారు. ఆ వీడియో అక్కడి నుంచి నాకు వచ్చింది. అప్పుడు నాకు ఆశ్చర్యం కలిగింది, అమ్మయ్యా ఇటువంటి శిష్యుల్ని పొందడం వల్ల నేను అదృష్టవంతుడయ్యాను. కృష్ణుడు శిష్యుడిగా వస్తే సాందీపని తరించినట్లుగా వీళ్ళ వల్ల నాకు కూడా భాగ్యం పట్టింది అనిపించింది అనమాట. నాయనలారా, ఈ పని చేసిన వాడు ఎప్పుడూ జీవితంలో శుభం తప్ప అశుభం పొందడు. ఇవాళ కాకపోతే రేపైనా ఈ ఆలయములు తుడిచినటువంటి పుణ్యఫలం మీ వెంట వస్తుంది, వస్తుంది, వస్తుంది. అది వ్యాసుడు చెప్పిన మాట.